పహల్గాంలో ఉగ్రవాదుల దాడిలో మరణించిన పర్యాటకులకు నివాళులర్పిస్తూ దారూర్ మండల కేంద్రంలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆధ్వర్యంలో కొవ్వొత్తులతో ర్యాలీ నిర్వహించారు. ఈ కార్యక్రమంలో అన్ని రాజకీయ పార్టీల నాయకులు పాల్గొన్నారు. దేశ రక్షణ కోసం కేంద్రం తీసుకున్న నిర్ణయాలకు పూర్తి మద్దతు తెలుపుతూ ఉగ్రవాదులను కఠినంగా శిక్షించాలి అని పీసీసీ ప్రధాన కార్యదర్శి రఘువీరారెడ్డి డిమాండ్ చేశారు. పార్టీల జెండాలు పక్కనపెట్టి దేశం కోసం ఏదైనా త్యాగానికి నేతలు సిద్ధమని తెలిపారు. ఈ కార్యక్రమం అశోక్, మాన్సింగ్, శ్రీకాంత్ రెడ్డి, మేయబ్, మాజీ జెడ్పీటీసీ రాములు, బుజ్జిగౌడ్, వెంకట్రామరెడ్డి, లక్ష్మయ్య, రవీందర్ గౌడ్, జగ్గప్ప తదితరులు పాల్గొన్నారు. ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ సభ్యులు నరేష్, జాకీర్, కిరణ్, కార్తిక్ రెడ్డి, రాము కార్యక్రమాన్ని నిర్వహించారు.
మాతా కీ భారత్ మాతా కీ.
కొంచెం ముందుకు స్టార్ట్ కావాలి. బైక్ వచ్చిందా?
భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా
జిందాబాద్ హిందుస్థాన్ జిందాబాద్ హిందుస్థాన్ జిందాబాద్ పాకిస్తాన్ ముర్దాబాద్ హిందుస్థాన్ పాకిస్తాన్ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
వెంటనే
హిందుస్థాన్ జిందాబాద్ హిందుస్థాన్ జిందాబాద్ పాకిస్తాన్ జిందాబాద్ పాకిస్తాన్ ముర్దాబాద్ పాకిస్తాన్ ముర్దాబాద్ హిందుస్థాన్ జిందాబాద్ భారత్ మాతా కీ భారత్ మాతా కీ భారత్ మాతా కీ.
పాకిస్తాన్ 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 పాకిస్తాన్.
हिंदुस्तान आगे बढ़ो, आगे बढ़ो, हिंदुस्तान आगे बढ़ो, हिंदुस्तान आगे बढ़ो, हिंदुस्तान आगे बढ़ो। पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद। आवाज दो, आवाज दो, आवाज दो। पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, पाकिस्तान मुर्दाबाद, हिंदुस्तान जिंदाबाद, हिंदुस्तान जिंदाबाद।
పాకిస్తాన్ పాకిస్తాన్ హిందుస్థాన్ పాకిస్తాన్.
हम तुम्हारे साथ हैं।
हिंदुस्तान आगे बढ़ो, हिंदुस्तान आगे बढ़ो।
భారత్ మాతా కీ. అందరికి ఒక చేతిలో క్యాండిల్ ఉంది, ఇంకో చెయ్యి ఉంది కాబట్టి చెయ్యి ఎత్తాలి. జోహార్ అమర వీరులకు ఆవాజ్ దే.
జై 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 మాతా.
జై బోలో భారత్ మాతా కీ.
జై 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 మాతా.
జై బోలో భారత్ మాతా కీ. ప్రబల శక్తిగా మీరు దయచేసి మైకుకు అడ్డం రావద్దు. మానవ నాగరికతకు ప్రబల శత్రువుగా మారినటువంటి ఉగ్రవాదులను అణిచివేసేందుకు ఈ రోజు ధారూర్ మండలంలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ ఆటము క్యాండిల్స్ అన్ని పక్కన పెట్టేసేయండి, వాళ్ళకు మౌనం పాటించవలసిందిగా కోరుతున్నాం. భారత్ మాతాకి జై అన్నాక మౌనం స్టార్ట్ అవుతుంది, మళ్ళీ భారత్ మాతాకి జై అన్నాక మౌనం ముగిస్తుంది. దయచేసి అందరూ కూడా వైడ్ గా ఉండాలి, వైడ్ గా ఉండాలి. ఒక్కసారి 2 నిమిషాలు మౌనం పాటించడం జరుగుతుంది. భారత్ మాతాకి జై.
మౌనం పాటించమని చెప్పి 2 నిమిషాలు. 2 మినిట్ మౌనం పాటించు. 2 మినిట్. సాయి సాయి 2 నిమిషాలు, 2 నిమిషాలు సాయి, 2 నిమిషాలు మౌనం పాటిద్దామా?
ఫ్రెండ్స్, యూత్ అందరూ కూడా ఈ పెద్ద ఎత్తున కార్యక్రమం చేపట్టినందుకు ధన్యవాదాలు. ఈ దేశం పైన ఎవరు అటాక్ చేసినా దేశం పట్ల గౌరవం ఉన్నటువంటి మనం కూడా ఏ విధంగా కలిసిమెలిసి ఉన్నామో, పక్క దేశాల మీద పాకిస్తాన్ మనం ఉచ్చబోస్తే కొట్టుకుపోయేటటువంటి పాకిస్తాన్ మనం గట్టిగా మనతో ఉన్నటువంటి జనం బట్టి జనాభా గట్టిగా ఇది చేస్తే పోయేటువంటి పాకిస్తాన్ వాళ్ళు హద్దు దాటిర్రు, దాటి ప్రవర్తించారు, అమాయకుల ప్రాణాలు తీసిర్రు. కాబట్టి ఎట్టి పరిస్థితుల్లో కూడా మనం దేశం పట్ల గౌరవం, మన భారత మాత బిడ్డలం, మనం ఎట్టి పరిస్థితుల ఆ పాకిస్తాన్ దొంగలను బొంద పెట్టిందాక వదిలిపెట్టొద్దని చెప్పి కూడా నేను పెద్దలను అందరికీ కూడా చెప్తా ఉన్నాం. ఎందుకంటే పాకిస్తాన్ దొంగలు మన మీద అటాక్ చేసినటువంటి 50 మంది, 60 మంది, 100 మంది వాళ్ళను ఒక్కొక్క రోజు ఒక పాటు తీసుకుంటూ చంపుతా ఉండాలని చెప్పి నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే ఒకే రోజు ప్రాణం తీస్తే పాకిస్తాన్ వాళ్ళకి అర్థం కాదు. ఒక్కొక్క రోజు ఒక్కొక్క రోజు వాళ్ళని ప్రాణం తీస్తా ఉండాలి, బతికించాలి, ప్రాణం తీస్తుండాలి, పాటలు పోస్తా ఉండాలని చెప్పి నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. ఎందుకంటే దేశం మీద, ఇంత పెద్ద దేశం మీద పడడం అంటే మామూలు విషయం కాదు. మన మంచితనాన్ని, మన ఇదిని చూసి వాళ్ళు మన మీద పడతా ఉన్నారు. కాబట్టి ఇప్పుడు పెద్దలందరూ కూడా పెద్ద ఎత్తున నిర్ణయం తీసుకొని పాకిస్తాన్ తప్పకుండా బొంద పెట్టాలనే ఉద్దేశంతో ఇప్పుడు నిర్ణయం తీసుకోవడం జరిగింది. మనం అందరం కూడా కావాలంటే ఈ దేశం మీద గౌరవం ఉండి తరం మన ఉన్నటువంటి గవర్నమెంట్ కు తప్పకుండా సపోర్ట్ చేసి ప్రతి ఇంటి నుంచి కూడా చందాలు సాయం చేసే విధంగా మనం అందరం కూడా ముందుకు రావాలని చెప్పి నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. మనమందరం ఏకమైతే ఆ దేశం ఏం చేయలేదని చెప్పి కూడా సభాముఖంగా కోరుతూ, 2 నెలలు కూడా కాలేదు పెళ్లి చేసుకున్న అమ్మాయి పాపం ఏదో సరదాగా తిరుగుదామని చెప్పి 10 రోజుల పెళ్లి అయిన తర్వాత ఏదో హనీమూన్కి వెళ్తే ఆ అమ్మాయి ముందే పాపం భర్తను చంపేస్తే ఆ బాధ ఆవేదన ఎట్లా ఉంటుందో వాళ్లకు తప్పకుండా చూపియాలని చెప్పి కూడా నేను కోరుతా ఉన్నా. ఎందుకంటే మనమందరం కలిసిమెలిసిగా ఉండకపోతే మన దేశం మీద పడితే మన మీద పడ్డట్టే, మన దేశ పౌరుని చంపేస్తే మనం చంపేసినట్టే. మనం అందరం కూడా ముందుకొచ్చి ఏకమై ఎక్కడ కార్యక్రమాలు పెట్టినా దేశం పట్ల గౌరవం ఉంది కాబట్టి ఎవరు ఏ కార్యక్రమం పెట్టినా పార్టీలకు సంబంధం లేదు, కులాలకు సంబంధం లేదు, మతాలకు సంబంధం, మనం అందరం ఏకమై ముందుకోవాలి. ఎవరు చెప్పినా చెప్పకుండా ఒక మెసేజ్ వస్తే పలానా తాన మన దేశం గురించి మీటింగ్లు ఏర్పాటు చేస్తున్నట్టే మనం అందరం ఐక్యంగా ఎవరు బండ్లు తీసుకొని అందరం కూడా ఎక్కించుకొని లేనటువంటి జనాన్ని ఎక్కించుకొని పోయి మన దేశం కోసం పోరాడాలని చెప్పి మీ అందరికి చెప్తా ఉన్నాం. ఎందుకంటే దేశం మీద అమాయకమైనటువంటి ప్రజలు పాపం భర్త భార్య భర్తలు ఏదో ఇంట్లో కష్ట నష్టాలు 24 గంటలు ఉద్యోగాలు చేసుకొని బతికి 20-30 రోజులకు 26 రోజులు పనిచేసి బతుకుతున్నటువంటి ఈ బతుకును సరదాగా తీర్చుకుందాం, 2 రోజులు పోయి హాయిగా ఉందో అంటే పాపం భర్తల భార్యల ముందు భర్తలను చంపేయడం జరిగింది. కాబట్టి ఈ ఘాటు ఇట్లాంటి విషాదంను చూస్తూ ఉంటే నిజంగా ప్రతి ఒక్కరికి కూడా కళ్ళల్లో నీళ్ళు వస్తా ఉన్నాయి. వాళ్ళు పడే బాధలు ఈరోజు ఆ పిల్లగాడు ఏడుస్తూ ఉంటే పిల్లగాని ముందు తండ్రిని చంపుతా ఉంటే ఇంత ఘోరం ఉంటుంది అని చెప్పి కూడా మీ అందరికీ తెలుసు. కాబట్టి మనమందరం ఇదే విధంగా ఐకమత్యంగా ఉండి మన దేశం జోలికి ఎవడొచ్చినా మనం వదిలిపెట్టేది లేదు. పాకిస్తాన్ బిడ్డలను నేను ఒకటే కోరుతా ఉన్నా, రోజుకొక పాటు తీసేస్తుంటూ చంపుతా ఉండాలని చెప్పి, రోజుకొక పాటు, రోజుకొక పాటు, ఒకటేసారి చంపితే ఆ నా కొడుకులకు అర్థం కాదు. తప్పకుండా పాకిస్తానీ వాళ్ళకు కూడా సపోర్ట్ చేసినటువంటి దొంగలను కూడా తప్పకుండా హంతం చేయాలని చెప్పి నేను చెప్తా ఉన్నా. ఈరోజు అందరం కూడా ఎవరైనా మన తెలిసిన ఈ ఏరియాలో కానీ, మన రాష్ట్రంలో, మన భారతదేశంలో ఏ మూలన మనము పాకిస్తాన్ వాళ్ళకు సపోర్ట్ చేసినటువంటి వ్యక్తి తెలిస్తే వెంటనే పోలీసు వాళ్ళకు సమాచారం ఇచ్చి ఆ దొంగను పట్టించి ఆ దొంగ కూడా పాటు పాటు తీసి నరకం చూపించాలని చెప్పి నేను సభాముఖంగా కోరుతా ఉన్నా. ఈ వల్ల జరిగినటువంటి అన్యాయం ఇంత అంత కాదు. దేశం మీద ఎంత ధైర్యం, ఇంత పెద్ద దేశం మీద పడి పాపం అమాయకుల ప్రజల్ని, అమాయకులని ప్రాణాలు తీసి చంపి పంపించడం జరిగింది. మనం కళ్ళతో చూసినాం ఎంత ఏ రకంగా బాధపడతా ఉన్నారు. మనం అందరం కూడా బాధపడతా ఉన్నాం. తప్పకుండా దేశం మీద మనం అందరం కూడా కలిసిమెలిసి దేశం కోసం ఎవరు పని చేసినా, దేశం పట్ల గౌరవంతో దేశం గురించి ఎవరు ముందుకు వచ్చి పనిచేసినా మనం ప్రతి ఒక్కరం కూడా సపోర్ట్ చేయాలని చెప్పి సభాముఖం కోరుతూ ఈ చిన్న అవకాశం ఇచ్చిన పెద్దలందరికీ కూడా ధన్యవాదాలు.
हम सख्त सख्त मजम्मत करते हैं, खंडन करते हैं। बहुत गलत काम हुआ। हम हिंदू, मुस्लिम, सिख, ईसाई सब मिलके हिंदुस्तान को साथ देंगे। सेंटर की गवर्नमेंट जो भी करना है पूरे हिंदुस्तानी साथ में है। ये जो भी उनको जेल भिजाना, उनको जो भी है मजबूरी के साथ हम सब मिलके यहाँ लड़ना पड़ रहा। उनको सख्त से सख्त सजा देना हमारी ये गुजारिश है। हम उनके साथ मजम्मत करते हैं।
భారత్ మాతా కీ అమర వీరులకు అమర వీరులకు
జోహార్ జోహార్, జోహార్ జోహార్.
ఈ బాధాకరమైనటువంటి సంఘటన చూసి మనసు వికాలం వికసించిపోతున్నది.
వికాలం వికాలం.
చాలా బాధాకరమైనటువంటి విషయము. మనం మౌనం పాటించినాము. అది వాళ్ళకు ఆత్మశాంతి కలగాలని నేను కూడా భగవంతుని ప్రార్థిస్తున్నాను. వాళ్ళకు పాకిస్తాన్లో కూడా చాలా పేదరికంలో ఉంది. వాళ్ళు కొట్టి మిట్టాడుతున్నారు. వాళ్ళు కూడా ప్రజలు కూడా ఇప్పుడు వ్యతిరేకిస్తున్నారు. ఇటువంటి సంఘటన ఎప్పుడు కూడా జరగవద్దు, మనం యుద్ధం అయితే చాలా కష్టపడవలసి వస్తుంది అని వాళ్ళు కూడా వ్యతిరేకిస్తున్నారు. అది సంతోషకరమైనటువంటిది విషయం. జై హింద్, జై భారత్.
వీరులకు, భారతీయ అమర వీరులకు. మొన్న పహల్గాంలో జరిగినటువంటి ఉదంతం ఏదైతే ఉందో దానికి ఫ్రెండ్షిప్ తరఫున ఈరోజు నిరసన ర్యాలీ కార్యక్రమం చేపట్టడం జరిగింది. ఈ కార్యక్రమానికి విచ్చేసినటువంటి నాయకులకు, ఇక్కడున్న భారతీయ సోదరులకు అందరికీ నా హృదయపూర్వక నమస్కారాలు. ఈరోజు ఆ రోజు జరిగినటువంటి పహల్గాంలో ఉగ్రముఖులు ఏదైతే దాడి చేసిర్రో అది దేశం మొత్తం దిగ్భ్రాంతికి గురైన విషయం. అది భారతదేశం మొత్తం శోక సంద్రంలో మునిగి ఈరోజు భారతదేశం మొత్తం ప్రతి ఒక్క చోట ఈరోజు నివాళులు అర్పించడం. అదేవిధంగా ఈరోజు ధారూర్ మండల కేంద్రంలో ఈరోజు నివాళులు అర్పిస్తున్నాము. ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఎటువంటి నిర్ణయం తీసుకున్నా దానికి 140 కోట్ల మంది ప్రజానికం మీ వెంట ఉంది, వీళ్ళు కూడా సైనికుల్లా పనిచేస్తామని ఒక కనువిప్పు కలగాలి, ఇది మెసేజ్ పాస్ కావాలనే ఉద్దేశంతో ఈ నిరసన కార్యక్రమాలు చేపట్టడం జరుగుతుంది. అక్కడ అసూలు బాసినటువంటి మన అమర వీరుల భార్యలు ఎవరైతే ఉన్నారో వాళ్ళు భారతీయ పౌరునికి ప్రతి ఒక్కరికి సోదరి సోదరులు వాళ్ళ దుఃఖంలో వాళ్ళ బాధలో మనమందరము పాలు పంచుకోవాలి. వాళ్ళందరి దుఃఖానికి ఒక జవాబు చెప్పాలనే ఉద్దేశంతో ఈరోజు కేంద్ర ప్రభుత్వానికి మేము పూర్తిగా మద్దతు ఇస్తున్నాము. ఏ జాతి, మతం, కులం భేదం లేకుండా, ఏ పార్టీ భేదం లేకుండా అందరూ కలిసి కలిసికట్టుగా నేను భారతీయుణ్ణి అనే ఒక ఉద్దేశంతో ఈరోజు ఈ నినాదం బయటికెళ్ళి మొత్తం భారతదేశం మొత్తం ఏకమై ఈరోజు పాకిస్తాన్ ని మట్టు పెట్టే విధంగా ఈరోజు తయారవుతున్నది. ఈ ఐక్యమత్యం ఇదే విధంగా కొనసాగాలి, ఇదే భారతీయత ప్రపంచ దేశాలకు మొత్తం చాటి చెప్పాలని చెప్పి నా ఉద్దేశం తెలియజేసుకుంటూ ఈ చిన్న అవకాశాన్ని ఇచ్చిన ఫ్రెండ్స్ యూత్కి నేను ధన్యవాదాలు తెలియజేసుకుంటూ ముగిస్తా ఉన్నాను. జై హింద్, జై భారత్.
వీరులకు జోహార్ జోహార్. రష్యాలో ఈ విధంగా జరిగినందుకు బాధాకరమైన విషయము. ఇటువంటి ఇంకా జరగకుండా మన అందరూ కట్టుకట్టుగా అందరూ అన్ని పార్టీలు కలిసికట్టుగా సహకరించినందుకు ధన్యవాదాలు.
ఈరోజు ధారూర్ మండలంలోని పంచాయత్ ఆఫీస్ నుంచి అంబేద్కర్ విగ్రహం వరకు కొవ్వొత్తుల ర్యాలీ సందర్భంగా ప్రతి ఒక్క పార్టీ నుంచి వచ్చిన నాయకులందరికీ మరియు ధారూర్ నాయకులకు ప్రతి ఒక్కరికి కులాలకు అతీతంగా వచ్చిన వారందరికీ నా యొక్క ధన్యవాదాలు. పహల్గాంలో జరిగిన తీవ్రవాద దాడిలో 20 మంది ఇండియన్స్ వాళ్ళు మన దేశానికి చెందిన మరణించడం చాలా బాధాకరం. అలాంటి వ్యక్తులను కఠినంగా శిక్షించి వాళ్ళని ఎంబటే మరణశిక్ష విధించాలి. తీవ్రవాదులు ఐఎస్ఐ తీవ్రవాదులను మన దేశంలో చొరబడకుండా ఆర్మీ, సిఎస్ఎఫ్, ఇంకా బిఎస్ఎఫ్ బార్డర్స్ దగ్గర మళ్ళీ రానివ్వకుంటుంటే బాగుంటుంది. ఇంతకుముందు జగదీష్ చెప్పినట్టు ఇంకోటి మనం మోషన్ చెప్పినట్టు ఏంటంటే మన వాళ్ళు చాలా పకడ్బందీగా ఉన్నారు, కాదని కాదు. కాకపోయినా వాళ్ళు ఎట్లా చొరబడ్డారో తెలియదు. మన వాళ్ళను హిందువులనని గుర్తించి మరీ పాయింట్లు జిబ్బిప్పి హతం చేయడం చాలా బాధాకరమైన విషయము. మనము మన దేశము సెక్యులర్ దేశము. ఇక్కడ హిందూ, ముస్లిం, మైనార్టీ, క్రిస్టియన్స్ కానీ బౌద్ధులు కానీ అందరం ఐకమత్యంగా నదమ్ముల వల్ల ఉంటాం కాబట్టి మనలో మనకు ఎలాంటి ఉద్దేశపూర్వకంగా చిచ్చు పెట్టాలని చూస్తారు కాబట్టి మనం అలాంటి విషయాలకు దూరం ఉండి మన దేశంలో 140 మంది ప్రజలందరము కలిసికట్టుగా ఇట్లాంటి విషయంలో పోరాడాలని కోరుకుంటూ నాకు ఇచ్చిన అవకాశం ముగిస్తున్నాను.
మొన్న కాశ్మీర్లో జరిగినటువంటి సంఘటనకు సందర్భంగా ఈరోజు ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వాళ్ళు ఆల్ పార్టీస్తోని కొవ్వొత్తుల ర్యాలీ నిర్వహించిన వారికి మాకు ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తున్నా. ఎందుకంటే ఇది చాలా దురాదృష్టకరం. ఒక భార్యాభర్తలు ఇద్దరు ఉండి దగ్గర ఉంటే కూడా నీవు నీ భర్తను చంపుతున్నా, నీవు ఉంటే మీ మోదీకి చెప్పుకో అని చెప్పి ఇంత విచక్షణంగా ఇచ్చేసి వాళ్ళని హత్య చేయడం జరిగింది. వాళ్లకు మేమంతా కూడా ప్రగాఢ సానుభూతి తెలియజేస్తున్నాం. ఎందుకంటే ఈరోజు కేంద్ర ప్రభుత్వం ఏదైతే నిర్ణయం తీసుకున్నదో ఆ నిర్ణయానికి అన్ని పార్టీలకు అతీతంగా కట్టుబడి ఉంటాం. మేము ఏ దానికైనా ప్రాణాలకైనా తెగించి మీకు సాయంగా ఉంటాం. ఖచ్చితంగా ఇది మన దేశం, మన దేశ విషయం కాబట్టి మన అందరం కూడా మన దేశాన్ని ఈరోజు రక్షించుకునే బాధ్యత మన అందరి మీద ఉన్నది. ఖచ్చితంగా మనం రక్షించుకోవాలి. ఇంకా కొంత ఐఎస్ఐ తీవ్రవాదులు వేరే మన రాష్ట్రాల్లో కానీ పాకిస్తాన్ వాళ్ళు కానీ వేరే రాష్ట్రాల్లో ఉన్నారు. వాళ్ళంతా కూడా మన ప్రభుత్వం కూడా ఇక్కడ ఉన్నటువంటి రేవంత్ రెడ్డి గారి ప్రభుత్వం కూడా వాళ్ళను 29 తారీఖు వరకల్లా ఈ రాష్ట్రాన్ని ఇడిచి వెళ్ళిపోవాలని చెప్పి చెప్పడం జరిగింది. డెడ్ లైన్ పెట్టిండు. ఖచ్చితంగా కూడా వాళ్ళు వెళ్ళిపోవాలి. వెళ్ళిపోకపోతే తగిన గుణపాఠం జరుగుతుంది, మీకు తగిన శిక్ష జరుగుతుంది. ఇది ఏదో చేసినామనే ఉద్దేశం మీ మనసులో ఉన్నది కాబట్టి దాన్ని ఖచ్చితంగా ప్రతీకారం తీర్చుకొని ఉంటుంది. భారతదేశం అంటే చిన్న ఆషామాషి కాదు. మీది ఒక చిన్న దేశం, ఇంత గర్వంతో మీరు చేస్తే మేమంత చూస్తూ ఊరుకునే వాళ్ళం కాదు. మీకు తగిన బుద్ధి చెప్తాం. మేము సౌమ్యంగా ఒక మంచితనంతో బ్రతికే వాళ్ళము, ఒక లౌకికంగా అందరు కలిసి ఉండేటవాళ్ళం. కాబట్టి మీరు ఈరోజు ఏదో దౌర్జన్యం చేసినాము, ఏదో చేసినామని అనుకుంటున్నారు. మీకు ఖచ్చితంగా ఈ శిక్ష ఖచ్చితంగా అర్హులైతారు. మీ ఈ మూల్యాన్ని చెల్లించుకోవాల్సి వస్తుంది అని చెప్పి ఈ అవకాశం ఇచ్చినటువంటి ఫ్రెండ్స్ అసోసియేషన్ వారికి అందరికీ ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేస్తూ ముగించుకుంటున్నాను.
కొవ్వొత్తుల ర్యాలీ తీసిన యూత్ అసోసియేషన్ వారికి అందరికీ మా యొక్క ధన్యవాదాలు. కాకపోతే ఒక గొప్ప మాట ఏంటంటే మనత మైనార్టీలు కూడా మరీ దేశం మీద అంత అభిమానం ఉన్నదని ఇప్పుడే తెలుస్తున్నది. కాకపోతే కొందరు కొందరు పిల్లలు మాత్రమే పాకిస్తాన్ అంటున్నారు తప్ప, కానీ మన పుట్టలంత ప్రేమతోటి దేశం మీద అంత ప్రేమతో అంటే వారికి నా హృదయపూర్వక నమస్కారాలు చేస్తున్నా. కాకపోతే ఒకటి ఏమున్నదంటే పాకిస్తాన్ పెద్ద ఇది కాదు, మనకు ఒకసారి అవకాశం వచ్చి చూపిస్తేనే బాగుంటుంది. మనకి ఏమైనా కూడా ఒకటి సూచన గవర్నమెంట్ కూడా ప్రతి బ్యాంక్ అకౌంట్లకి వెళ్ళి కూడా ఒక 5-5 రూపాయలు కూడా తీసుకోవచ్చు. మన అకౌంట్ కూడా సెంట్రల్ గవర్నమెంట్ అకౌంట్ తెరిస్తే దాంట్లో మనం ఇష్టం వచ్చినంత అమౌంట్ కూడా వేయచ్చు. దేశానికి అప్పు కానీ ఏం కానీ దానికి ఎంతైనా కూడా ఏనకే మనం ముంగలికి రావాలి. మనము అందరూ కూడా మనస్ఫూర్తిగా చేయాలి దేశం సమస్య కనుక అని నేను చేసుకుంటూ ముగిస్తున్నాను.
सख्त मजम्मत करते हुए
जो रैली निकाली गई, इस बात का सबूत है कि हम पूरे एक है और देश के साथ है। देश को जब जब हमें हमारी ज़रूरत पड़ेगी, इंशाअल्लाह हम अपने सीनों के साथ सामने रखकर मुकाबला करेंगे। और इसी के साथ साथ तमाम हिंदू, मुस्लिम, सिख, ईसाई देश के साथ है। इंशाअल्लाह देश को जब जब ज़रूरत पड़ेगी हम आगे रहेंगे। शुक्रिया।
కేంద్రంలో మొన్న జరిగిన పహల్గాం కాశ్మీర్ ఉగ్రవాది దాడులలో చాలామంది మన భారతీయులు చనిపోవడం జరిగింది, బాధాకరం. దానికి నిరసనగా ఈరోజు ఫ్రెండ్స్ యూత్ వాళ్ళు అన్ని పార్టీలను ఏకం చేసి అందరితో నిరసన ర్యాలీ తీసినందుకు ఫ్రెండ్స్ యూత్ వాళ్ళని ప్రత్యేకంగా వాళ్ళకి ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మన దేశం కానీ రాష్ట్రాన్ని కానీ ఎప్పుడైనా కానీ నిరసన కార్యక్రమాన్ని కానీ ఏమున్నా కానీ ఫ్రెండ్స్ యూత్ వాళ్ళు ముందుకొచ్చి దీనికి సక్సెస్గా చేస్తారు. ఈరోజు కూడా ఈ నిరసన కార్యక్రమాన్ని సక్సెస్ చేసినందుకు వాళ్ళకి అందరికీ ధన్యవాదాలు తెలుపుతున్నా. ఎందుకంటే మొన్న భారతదేశం 26 మంది మీద దాడి కాదు, దేశం మీద దాడి చేసినట్లుంది. అందుకే చాలా బాధాకరం. వాళ్లకు శాంతియుతంగా ఈరోజు నిరసన తెలపడం జరుగుతుంది. ఎందుకంటే ఈ కులాలు మతాలకు చిచ్చు పెట్టి మన దేశంలో మనమే కొట్లాడుకొని దేశాన్ని చెడ్డ పేరు తీసుకురావాలి, దేశం అభివృద్ధి కాకుండా చెందాలని చెప్పేసి కొంతమంది కుట్ర పన్ని ఈ హత్యలు చేయడం జరుగుతుంది. కాబట్టి దీన్ని మనం అందరం నిరసన తెలపాలి. ఎందుకంటే మన దేశం భిన్నత్వంలో ఏకత్వం కాబట్టి మనం అందరం కులం లేకుండా, మతం లేకుండా, మన వర్గాలు లేకుండా ఈ దేశం మన అందరం ఒక్కటే. ఎందుకంటే గతంలో స్వతంత్రం అప్పుడు కూడా అందరు కులాలకు మతాలకు అందరు కలిసి పోరాడితే స్వతంత్రం వచ్చింది. ఇప్పుడు కూడా అదే విధంగా మనం కులం లేకుండా మతం లేకుండా అందరం కలిసి ఏకంగా మన దేశాన్ని కాపాడుకోవాలంటే ఇప్పుడు రాజకీయం చేయకుండా, కులం అనకుండా, మతం అనకుండా మనం అందరం హిందూ, ముస్లిం, సిక్, ఇసాయి అందరం కలిసి పోరాడితేనే మన దేశం కాపాడుకోగలుగుతాం. మన దేశాన్ని అభివృద్ధి చెందడానికి మనం అందరం తోడ్పాటు ఉండాలి. ఇప్పుడు మనమందరం ఏకమై మన దేశ ప్రభుత్వం, మన కేంద్ర ప్రభుత్వం ఏం నిర్ణయం తీసుకున్నా కానీ మనం అందరం కులం మతం అందరం కలిసి మనం దేశానికి కట్టుబడి ఉండాలి. దేశ ప్రభుత్వానికి మనం అందరం కట్టుబడి ఉంటాం. వాళ్ళు ఏ నిర్ణయం తీసుకున్నా కానీ మాతోటి ఏ సహాయశక్తులతోటి మనం మాతో అయిన కాడికి మేము ముందు ఉంటామని చెప్పేసి ఈ సభాముఖంగా అందరికీ తెలియజేస్తూ మరోసారి వాళ్లకు అమరులైన అందరికీ జోహార్ తెలుపుతూ ముగిస్తున్నాను. జై హింద్, జై భారత్.
ధారూర్ గ్రామంలో ఫ్రెండ్స్ యూత్ అసోసియేషన్ వాళ్ళు ఏర్పాటు చేసిన ఈ కొవ్వొత్తుల ర్యాలీ కార్యక్రమానికి చేసిన నాయకులు, ఆల్ పార్టీస్ నాయకులందరికీ ధన్యవాదాలు తెలియజేస్తూ, అలాగే ఫ్రెండ్స్ యూత్ ధన్యవాదాలు తెలియజేస్తూ, జమ్మూ కాశ్మీర్లో జరిగినటువంటి పహల్గామ్ ఇలాంటి దుశ్చర్య మరెప్పుడు మరెన్నో జరిగే విధంగా జరగని విధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అన్ని రాష్ట్ర ప్రభుత్వాలు సహకరించి కేంద్ర ప్రభుత్వానికి పాకిస్తాన్కు ధీటుగా ఎదుర్కొనే విధంగా ఎంబడే యుద్ధ ప్రాతిపదికన పాకిస్తాన్పై చర్యలు కఠినంగా తీసుకోవాలని, అలాగే ఈరోజు దారూర్ గ్రామంలో ఇంత పెద్దగా అందరూ యాక్టివ్గా ఉండి ఈ కార్యక్రమానికి పాల్పంచుకోవడం చాలా సంతోషకరమైన విషయం. కులం గడప లోపల కులం మతం, గడప దాటితే మనమందరం భారతీయులం. ఈ ఒక్క కాన్సెప్ట్ గుర్తుపెట్టుకొని భారతదేశానికి ఈ పాకిస్తానే కాకుండా మరి ఏ ఇతర దేశాలైనా ముప్పు జరుగుతుందనే విషయం వస్తే మనమందరం బార్డర్లో ఉన్న సైనికులే కాకుండా మన యువకులు యువతులు కూడా సైనికులా పోరాడి భారతదేశాన్ని కాపాడుకునే అవసరం చాలా ఉంది. ఈ కార్యక్రమానికి ఫ్రెండ్స్ ధన్యవాదాలు తెలియజేస్తూ ముగిస్తున్నాం. జై హింద్. వందే వందే
దారూరు మండలంలో దారూరు గ్రామంలో ఆల్ పార్టీస్ ఏకంగా మన కశ్మీర్ విషయంలో ఏదైతే అక్కడ సంఘటన జరిగిందో అందరూ కూడా ఈరోజు వాళ్ళ ప్రాణాలు పోయినందుకు అందరూ కూడా వాళ్లకు ఆత్మ శాంతించాలని చెప్పేసి ఈరోజు అందరూ కూడా మన దారూరు గ్రామస్తులు మన పార్టీకి అతీతంగా అందరూ కూడా ఈ ర్యాలీ చేయడము చాలా చాలా సంతోషకరము. అందరూ కూడా ప్రతి ఒక్కరికి పేరు పేరున ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఈరోజు ఏదైతే మనము తల్లికి పుట్టినామో ప్రతి ఒక్కరు కూడా తల్లి గర్భంలోకించే పుడతారు. ఎవరికి ఎవరు శత్రువు కాదు, ఎవరికి ఎవరు కూడా హాని కలిగించొద్దు. కాబట్టి ఈరోజు పాకిస్తాన్లో ఉన్న లంజనా కొడుకులు ఉగ్రవాదులకు ఏదైతే ప్రోత్సహించి ముందరి పంపించి ఈ ఇండియాలో ఉన్న అందరికి కూడా చిచ్చులు పెట్ట వాళ్ళని అందరినీ కూడా ఈ రాష్ట్ర ప్రభుత్వాలు కానీ మన సెంట్రల్ ప్రభుత్వం కానీ చొరవ తీసుకొని వాళ్ళని అందరినీ ఏకమై మనం కూడా వాళ్లకు ఏదైతే ఆర్మీ ఉందో ఆర్మీ ఒక్కటి కూడా ఇండియాని కంట్రోల్ చేసేది కాదు. మనం కూడా మనమందరము ఇండియాలో ఉన్నాము, తల్లికి పుట్టినాం కాబట్టి ప్రతి ఒక్కరు కూడా కలిసిమెలిసి కలిసికట్టుగా ఉన్నాం. లౌకిక రాజ్యం మనమందరం కూడా మనం కూడా వాళ్ళకు కూడా సపోర్ట్ చేస్తేనే అక్కడ కూడా ఉగ్రవాదులు ముట్టడించారని చెప్పేసి ఈ సభాముఖ మనవేస్తున్నాను. ఈ పాకిస్తాన్ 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 ఎంత పాకిస్తాన్ మనకు రెండు రాష్ట్రాలు ఒక రాష్ట్రం లేదు పాకిస్తాన్ లో. తలుచుకుంటే మనది మొత్తం ఆ భూభాగాన్నే మనము ఆక్యుపై చేసే ఆ దమ్ము మన ఇండియా దగ్గర ఉంది. కాబట్టి మనం అందరం కూడా ఏకమై ప్రతి ఒక్కరు ఒకరికొకరు సపోర్ట్ చేసుకొని అతీతంగా మనం సపోర్ట్ చేసి ఈ మన ఉగ్రవాదాన్ని తుదముట్టించాలని చెప్పేసి మీ రాష్ట్ర ప్రభుత్వాలకు కూడా ఆదేశాలు ఇచ్చిండ్రు. ఏదైతే ఇండియాలో పాకిస్తాన్ నా లంజా కొడుకులు ఉన్నారో వాళ్ళని ఎప్పుడైతే మోదీ అమిత్ షా కూడా వాళ్ళకి ఏం చేసిండంటే వాళ్ళకి మొత్తం ఇక్కడ నుంచి 28 తారీఖు 30 తారీఖు లోపల మీరు వెళ్ళిపోకపోతే మీది ఏందో మీ అంతు చూసి లోపల వేస్తామని చెప్పారు. పక్కా ఈ రోజు వాళ్ళు ఏదో తలుచుకున్నారు కాబట్టి వాళ్ళని తప్పకుండా వాళ్ళని పాకిస్తాన్ పంపిస్తారు. పాకిస్తాన్ ఉన్న ఇండియా వాళ్ళు కూడా ఇండియాకి రమ్మని చెప్పేసి కూడా ఆదేశాలు జారీ చేయడం జరిగింది. అదేవిధంగా ఈ రోజు ఏది ఏమైనా కానీ ఏదైతే ఆ సంఘటనని అందరికి కూడా కళ్ళలోకించి నీళ్లు కారిపోతా ఉన్నాయి. ఆ మ్యాటర్ చూస్తా ఉంటే ఒక చిన్న పిల్లగాడు వాళ్ళ ఏదైతే తల్లి తండ్రి వాళ్ళ పక్క నుండి చూసిన పిల్లగాడు ఈ రోజు సోషల్ మీడియాలో వస్తుంది, చూస్తా ఉన్నారు మీరు అందరూ. ఆ పిల్లగాడు చెప్తా ఉంటే కన్నులకించి నీళ్లు మనకు ఆల్రెడీ చూస్తుంటే కారిపోతా ఉన్నాయి. మనకెంత రక్తం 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 ఉడుకుతుంది. ఆ లంజా కొడుకులను ఎప్పుడు చంపేయాలని చెప్పేసి ఆ రక్తం ఉడుకుతుంది. అది కూడా మన అందరి దాంట్లో ఉండాలి. మనం అందరం కూడా కలిసికట్టు ఉండాలి. మన ఇండియా ఉప్పు ఏదైతే తింటున్నామో మన ఇండియాకే సపోర్ట్ చేయాలి, కానీ పాకిస్తాన్ కు సపోర్ట్ చేసిన లంజా కొడుకులను మాత్రం అక్కడ మాత్రం కేసు పాడేయాలని చెప్పేసి నేను ఈ సభాముఖంగా మనవి చేస్తున్నాను. జై హింద్, జై భారత్.
जो ये रैली का मुजाहरा करे, बहुत खुशी हुई हमारा को। कैंडल रैली जो कश्मीर में जो 26 लोग जो मर गए, बहुत दुख है हमारा भी, हम भी रो लिए इसमें, मुसलमाना बहुत रोए। आज मुसलमाना जो हिंदुस्तान आज़ाद हुआ था, जब जो पठाना अपने सीने पे गोली खाए थे, पीठ पे नहीं खाए थे, सीने पे गोली खाए थे और मौलवियों को, मौल साहबों को फांसियां से लटका दिया गया था रोडों पे, झाड़ों पे। हिंदुस्तान के वास्ते मुसलमाना भी बहुत लड़े। हिंदुस्तान छोड़ के जाओ बोले तो नहीं गए हम लोग। हम लोग को भी हिंदुस्तान पे बहुत मोहब्बत है। हिंदुस्तान की मट्टी पर हम लोग 5 टाइम की नमाज पढ़ते, हिंदुस्तान की मट्टी को चूमते हम 5 टाइम, रोज आना 5 टाइम हिंदुस्तान की मट्टी को चूमते हम। हमारा भी बहुत गर्व है हिंदुस्तान पे। हम हमारे सीनों पे गोलियां खाएंगे मगर हिंदुस्तान को आंच आने नहीं देंगे कभी भी। ये पठान जैसा गोली खाए, हम लोग भी गोली खाएंगे। आज जाओ इंडिया गेट पे, ज्यादा से ज्यादा इंडिया गेट पे मुसलमानों के शहीदों के नामा है। इंडिया गेट पे ज्यादा मुसलमानों के नामा है वहां पर। और हमारा बहुत दुख है ये कश्मीर में जो हादसा हुआ, एक घोड़े वाला मुस्लिम हुसैन, उनको बचाने के इसमें उन्होंने भी शहीद हो गए।
इसके साथ शुक्रिया अदा करता हूँ फ्रेंड्स यूथ क्लब का।
విషయం ఏంటంటే, 9 మాసాలు నా తల్లి నాకు జన్మనిచ్చింది. నా తల్లికి నేను ఎంత గౌరవం ఇస్తానో ఈ భూమి మీద పుట్టినందుకు భారతీయుని కూడా నేను అంతే ఇస్తా. నేను ఎవరికి కూడా నేను భారతీయుని అనే సర్టిఫికేట్ ఇవ్వాల్సిన అవసరం లేదు. అది నాకు జన్మనిచ్చిన తల్లికి, నా కింద ఉన్న భూతల్లికి తెలుసు. అంతే తప్ప మనం ఎవరు మహాత్మా గాంధీని గాడ్సే చంపినని చెప్పి గాడ్సే జాతిని మనం తప్పుపట్టలేము. ఈ రోజు పాకిస్తాన్ నా కొడుకులు ఎవరో ముస్లింలు, అదే కంట్రీ వాళ్ళు మన ఈ దేశంలో ఉన్నటువంటి ముస్లింలను, హిందువుల ఐక్యత ఏదైతే ఉన్నదో ఆ ముస్లింల ఐక్యతను, హిందువుల ఐక్యతను దెబ్బతీయడానికి పాకిస్తాన్ పట్టినటువంటి కుట్ర ఇది. ఈ కుట్రలో భారతీయులు భాగం కావాల్సిన అవసరం లేదు. ఎందుకంటే మనం ఈ దేశంలో ఉంటున్నాం, ఈ గాలి వీస్తున్నాం, ఈ నీళ్లు తాగుతున్నాం, ఇక్కడనే ఈ భూమిలోనే మనం మట్టి అయిపోతాం. కాబట్టి ఈ భూమి మీదనే మన గౌరవం ఉండాల్సినది. మనం ఏ క్షణం కూడా, ఒక్క సెకండ్ కూడా పక్క దేశం ఆలోచన మన మనసులో రావద్దు. సచిన్ దాకా కూడా నేను భారతీయుణ్ణి, నేను ఇండియన్ని అనే వాదాతోని మనం ముందుకు పోవాల్సినటువంటి అవసరం ఉన్నది. ఈ రోజు మన ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారు నిన్న ఒక మాట చెప్పిండు. దేశంలోనే ఏ రాజకీయ నాయకుడు చెప్పలేదు, మన రేవంత్ రెడ్డి చెప్పిండు. ఆక్రమిత మన ఏదైతే కాశ్మీర్, ఏదైతే పాకిస్తాన్ భూభాగంలో ఉన్నదో, మోడీ గారు, పిఓకే ఏదైతే ఉన్నదో, మోడీ గారు మేము మీ వెంట ఉంటాం, మన భారత సైన్యాన్ని పంపించండి, ఆక్రమిత కాశ్మీర్ని స్వాధీనం చేసుకుందామని చెప్పి చెప్పిన మొగోడు మన రేవంత్ రెడ్డి. అలాంటి గడ్డ మీద మనం పుట్టాం కాబట్టి ఈ రోజు నేను చెప్తున్నా, ఈ రోజు బీజేపీ ప్రధానమంత్రి నరేంద్ర మోడీ గారు ఉండొచ్చు, అయినా కూడా మనం ఈ రోజు నరేంద్ర మోడీ గారికి అండగా నిలవాల్సిన సమయం ఇది. ఎందుకంటే మన మీద పక్కోడు దాడి చేస్తున్నారు. మన మధ్య పార్టీల అవసరం లేదు, మన మధ్యలో కులాల అవసరం లేదు, మన మధ్యలో మతాల అవసరం లేదు. నేను భారతీయుణ్ణి, నేను ఇండియన్ని అనే విషయాన్ని గుర్తు పెట్టుకొని మనం అందరం ముందుకు పోవాల్సిన అవసరం ఉన్నది. భవిష్యత్తులో కూడా ఎలాంటి కార్యక్రమాలు ఏదున్నా కూడా మనం అందరం కలిసికట్టుగా ముందుకు పోయి మనము బాసరగా నిలవాలని కోరుకుంటూ ఈ అవకాశం ఇచ్చిన మీ అందరి ధన్యవాదాలు తెలుస్తూ ముగిస్తున్నాను.
భారత్ మాతా key.
చెప్పిన Thank you.